Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సియాచిన్ అయినా, కార్గిల్ అయినా, రాజస్థాన్ అయినా, ఇంకో చోటైనా కుటుంబాన్ని వదిలేసి చేత తుపాకీ పట్టుకొని మండు టెండల్లో, వర్షంలో, చిత్తడి నేలల్లో, మంచులో రేయింబవళ్ళు బోర్డర్ని కాపలా కాస్తూ భారతదేశంలోకి ఇంకెవరు చొరబడకుండా పనిచేస్తున్నటువంటి మన ఆర్మీ సోదరులు, మన సైన్యం అక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు. మన దేశ రక్షణలో వాళ్ళు అక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు, యుద్ధం చేసి ఇంకోటి చేసి. అది పహల్గామ్ అయినా, కార్గిల్ అయినా, ఇంకోటైనా, ఏదైనా సరే. కానీ మనం ఏం చేస్తున్నాం? సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఇది మనం అన్న దాంట్లో సామాన్య ప్రజల్లో కొంతమంది ఉన్నారండి. అధికారం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, బలిసిన వాళ్ళు, డబ్బు బలిసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళ పేర్లు చెప్పుకొని కబ్జాలు చేసేటువంటి వాళ్ళ వాళ్ళని అంటున్నా. అఫ్కోర్స్ వాళ్ళని ఎదుర్కోలేనటువంటి మనం కూడా బాధ్యతలమే కాబట్టి మనం కూడా సామాన్య ప్రజలు కూడా దీంట్లో మనం కలుపుకోవాలి మనల్ని. నా నేను కూడా ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. ఎందుకంటే నేను వెళ్ళి అక్కడ వాళ్ళతో పోరాటలేదు కాబట్టి, ఇక్కడ ఉండేదో వార్త మీకు చెప్తున్నాను కాబట్టి నా ఆసక్తతోటి నేను కూడా దీంట్లో భాగస్వామిని. ఈ జరిగినటువంటి కబ్జా కావచ్చు, లేదంటే అడిగినటువంటి లంచంలో నేను కూడా భాగస్వామిని అని చెప్తూ ఇక్కడ మనం అనేటువంటిది యూజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక అలిగేషన్ చేశారండి. ముందుగా ఒక ఆర్మీ జవాన్కి సంబంధించినటువంటి వీడియో మీకు ఇక్కడ చూపిస్తాను, చూడండి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ నాయుడు గారికి నా విన్నపము. నా పేరు అరగొండ గంగాధరం. నేను border security force sixty eight బటాలియన్లో job చేస్తున్నాను. ప్రస్తుతం నేను పాకిస్తాన్ బోర్డర్ గుజరాత్లో పనిచేస్తున్నాను. నేను సూర్యనేనివారిపల్లి, ఉప్పరపల్లి పంచాయతీ, ఊట్ల ఉప్పరపల్లి పంచాయతీ, పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లాలో నా స్వగ్రామం నుంచి నేను మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఇక్కడ సూర్యనేనివారిపల్లి విలేజ్లో రెండు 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 సర్వే నంబర్లో ఉన్న భూమి మా తాతల కాలం నుంచి కనీసం వంద సంవత్సరాల నుంచి మా అనుభవంలో ఉంది. నారా రామ్మూర్తి నాయుడు గారు ఎమ్మెల్యే అయినప్పుడు దీన్ని పట్టాలు ఇస్తామని చెప్పారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు లోకల్ లోకల్ పొలిటీషియన్ లీడర్స్ మా పని కానివ్వకుండా చేస్తున్నారు. అది మా తాతల కాలం నుంచి మా ఆధీనంలోనే ఉంది, మేమే దాన్ని చేస్తున్నాము. ఇప్పుడు ఐదు సెంట్ల భూమిలో నేను ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఇల్లు కట్టుకోవడానికి జూన్ నెలలో వచ్చి ఈ ఫౌండేషన్ ఈ కడగాలు వేశాను. ఇప్పుడు మళ్ళీ సెలవు వచ్చి ఇల్లు కట్టడానికి ప్రయత్నిస్తుంటే మా ఊరు లోకల్ లీడర్ పొంగర బాలాజీ అనే వ్యక్తి రెండు లక్షల రూపాయలు ఇస్తేనే ఇల్లు కట్టనిస్తాము, ఇది మండల అధ్యక్షులకు అందరికీ అవసరము, ఇవ్వకపోతే కట్టనివ్వమని బెదిరిస్తున్నాడు. నేను ఇవ్వనని చెప్పిన వెంటనే మరుసటి రోజే విఆర్ఓ గారిని పంపించి ఎంఆర్ఓ దగ్గరికి నన్ను పిలిపించి, ఎంఆర్ఓ సారు నువ్వు కట్టడానికి వీల్లేదు, మేము చెప్పేంత వరకు అంటే ఇండైరెక్ట్ గా అతను నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, వాళ్ళతో వాళ్ళకి డబ్బులు ఇచ్చి కట్టుకోమని చెప్పి. నేను ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారిని నేను కోరుకుంటున్నది ఒక్కటే, మేము జీవితకాలం ఇరవై మూడు సంవత్సరాలు భారతదేశంలోని అన్ని వైపులో ఉన్న బోర్డర్లో పనిచేసాము, దేశం కోసం సేవ చేస్తున్నాము. కానీ మాకు ఐదు సెంట్ల భూమి కోసం ఈరోజు నేను ఒక చిన్న మండల అధ్యక్షుడు ఇలాగా నన్ను నిలుపుతుంటే ఎంఆర్ఓ గారు పట్టించుకోవట్లేదు. ఏం నువ్వు బోర్డర్లో చేస్తే నీకు ఏంటి, మాకేంటి అని అడుగుతున్నారు. నువ్వు బోర్డర్లో ఉంటే మాకేంటి అని అడుగుతున్నారు. మేము బోర్డర్లో ప్రాణాలు పోగొట్టుకుని మా శవాలు ఇంటికి వచ్చినప్పుడు మీరు వచ్చి ఇచ్చే నివారణల కన్నా బతుకున్నప్పుడు ఇచ్చే ఒక చిన్నపాటి ఇలాంటి ఓదార్పే మా అందరికీ ఒక మంచి ఆదర్శం ఉంటుంది. మేము ఇంటి దగ్గర ఇన్ని సమస్యలు పెట్టుకుని బోర్డర్లో మేము ఎలా పనిచేయాలి, ఎలా అక్కడ మేము ప్రశాంతంగా ఉండాలి, దేశానికి ఎలా మేము సేవ చేయాలి. కానీ నేను ఈరోజు అందరినీ కలిసి ఆర్డీఓ, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని అందరినీ కలిసి ఎవరు నాకు పరిష్కారం చూపించకపోతే లాస్ట్కి నాకు ఇదే దారని మీకు ఒక అర్జీ పెట్టుకుంటూ ఈ వీడియోని మీకు అప్డేట్ చేస్తున్నాను. నమస్కారం.
చూసారుగా, చంద్రగిరిలో జవాన్ సొంత స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి కూడా లంచం అడుగుతున్న టీడీపీ నేతలు. రెండు లక్షలు ఇవ్వాలని, లేకపోతే ఇల్లు కట్టుకోనివ్వము అని స్థానిక టీడీపీ నేత బాలాజీ వార్నింగ్. కుటుంబాన్ని వదిలి గత కొన్నేళ్లుగా దేశానికి సేవ చేస్తున్న సైనికుడికి మీరు ఇచ్చే విలువ ఇదేనా? నారా చంద్రబాబు నాయుడు, సాడిస్ చంద్రబాబు. ఇది వైఎస్ఆర్సీపీ చేసినటువంటి allegation. The same allegation same allegation రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కన్నబాబురాజు అనేటువంటి వ్యక్తి వైజాగ్లో వైజాగ్ దగ్గర చేసినటువంటి భాగవతం కూడా ఇదే. ఒక ఆర్మీ జవాన్కి ఇచ్చినటువంటి ల్యాండ్ని కబ్జా చేశారు అన్నటువంటి ఆరోపణలు అక్కడ కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా. అంతెందుకు, ఇంకా చాలా చూసాం, ఇంకా చాలా చూసాం. వాళ్ళేమో అక్కడ బార్డర్లో మన మన గురించి అని చెప్పి, మన దేశాన్ని కాపాడడం కోసం అని చెప్పి ప్రాణాలు వదులుతూ ఉంటే, రాత్రింబవళ్ళు అక్కడ కాపలాలు కాస్తూ ఉంటే, మనం మాత్రం వాళ్ళకి ఇచ్చినటువంటి భూముల్ని వాళ్ళకి ఇచ్చినటువంటి భూముల్ని మనం కబ్జాలు చేసి వాళ్ళని గెంటేసి చేస్తున్నాం. సెకండ్, బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా లంచం అడుగుతాడా? ఆయన సొంత స్థలంలో, మన పోనీ ప్రభుత్వం ఇవ్వలేదు స్థలం ఆ జవాన్కి, బాబు నువ్వు ఆ యుద్ధంలో పనిచేసావు కాబట్టి నీ గౌరవార్థం ఇదిగో ఇక్కడ స్థలం కేటాయిస్తున్నావు, ప్రభుత్వం ఇవ్వలేదు. ఆయన అక్కడ పనిచేస్తూ వచ్చినటువంటి డబ్బుతోటి, ఇంట్లో వాళ్ళు కష్టపడి పనిచేస్తే వచ్చిన డబ్బుతోటి ఒక చిన్న స్థలాన్ని కొనుక్కుంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షలు లంచం ఇవ్వాలా? ఎవడో అడిగిన గాడిద? తెలుగుదేశం పార్టీ నేత అయితే ఏంటి, ఇంకొకటి అయితే ఏంటి? కడుపుకి అన్నమే తింటున్నాడా? చంద్రగిరి నియోజకవర్గం అంటున్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి వెళ్ళిందో లేదో ఇది తెలీదు. అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు తెలిసిందా లేదా ఇంకా? అంటే తెలుగుదేశం పార్టీదో, జనసేనదో, బీజేపీదో, వైఎస్ఆర్సీపీదో, ఇంకో పార్టీదో జెండా పట్టేసుకొని తెల్లగా ఖద్దరేసేసుకుంటే ఒక నాయకుడు అయిపోతాడు, ఇంకేముంది పైవాళ్ళు నాకు తెలుసు, నేను ఇక్కడ ఏం చేసినా చెల్లుతుంది, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అనేటువంటి బాపత అనుకోవాలా? మీ దాష్టీకాలకి మీ రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, లేదంటే సంఘ విద్రోహ శక్తులు, లేదు డబ్బు బలిసి కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు, ఆర్మీని తీసేద్దాం పోనీ బార్డర్ నుంచి, వాళ్ళు కూడా మనలాగే సామాన్యుల్లాగే వచ్చేస్తారు, ఆయుధాలు ఏం అవసరం లేదు. రేపు ఏ పాకిస్తాన్ వాడో లేదంటే బంగ్లాదేశ్ వాడో ఇంకో టెర్రరిస్ట్ ఇంకో టెర్రరిస్ట్ భారతదేశంలో వచ్చి బాంబులు వేస్తూ ఉంటాడు, మనం వాళ్ళని చంపుకుందాం, మనం వెళ్దాం పోనీ బార్డర్కి, మనం వెళ్దాం బార్డర్కి. సిగ్గుండాలి, కనీసం సిగ్గు అనేది ఉండాలి. ఎవడో ఆ టీడీపీ బాలాజీ అట మరి చంద్రగిరిలో రెండు లక్షలు ఇవ్వాలట, ఈయన సొంత ఇల్లు కట్టుకోవడానికి వాడికి ఏంటి? ఎలా అయిపోయిందంటే మొన్న మధ్యన మనం చెప్పుకున్నాం కదా, ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఈ హిజ్రాలకి పని పాట లేక ఎవరు వాళ్ళకి పని ఇవ్వక వచ్చి ఇలా దాష్టికాలు చేస్తున్నారు ఇది మాట్లాడుకున్నాం కదా. వీళ్ళతో పోలిస్తే వాళ్ళు ఇంకా ఉత్తమం. ఎవడైతే ఈ అధికారం ఉందనో, లేదంటే ఒక రాజకీయ పార్టీ అండదండలతోటో, లేదంటే ఆ లోకల్గా ఉన్నటువంటి పవర్ అని చూపించుకుంటూ బలుపుతోటి ఇలా డబ్బులు అడుక్కు తింటున్నారు చూసారా, లంచాలు అడిగేటువంటి వాళ్ళు, వీళ్ళకంటే నిజంగా ఆ హిజ్రాలు ఉత్తమం. మాకెవరూ పని ఇవ్వట్లేదు కాబట్టి మేము ఇంకా తట్టుకోలేక ఆ స్ట్రెస్ తోటో ఇంకో దాంతోటో మేము వెళ్ళి అడుక్కుంటున్నాము, గొడవ పడుతున్నాము, తిట్లు తింటున్నాము, ఈసడించుకుంటున్నారు మమ్మల్ని, అయినా సరే అందరితోటి మేము అన్నట్టుగా వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళు ఉన్నారు సరా. వీళ్లతో పోలిస్తే వాళ్ళు లక్ష రెట్లు ఉత్తమం. కడుపు కాళ్ళు చేతులు ఉన్నాయిగా పని చేసుకుని సావడానికి ఉన్నాయిగా, ఆయన సొంత ఇల్లు కట్టుకోవడానికి నీకు రెండు లక్షలు దేనికి ఇవ్వాలి? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు, విత్ ఇమ్మీడియట్ యాక్షన్ అనేది దీనికి తీసుకోకపోతే మాత్రం రేపన్న రోజున ఖచ్చితంగా will meet in the court, will meet in the court of law. మీ చేతకానితనం, లేదంటే మీరు క్రమశిక్షణలో పెట్టలేనటువంటి ప్రజలలో భాగమై ఉన్నటువంటి మీ పార్టీ నేతలు కావచ్చు, లేదంటే సానుభూతి పరులు కావచ్చు, లేదంటే ఎక్స్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే ఇలా అక్రమంగా కబ్జాలు చేస్తాము, తప్పుడు డాక్యుమెంట్లు పుట్టించి చేస్తాము, లేదంటే లంచాలు అడుగుతాము సొంత ఇల్లు కట్టుకోవడానికని ఇంకోటన్నా ఒక రేట్ ఫిక్స్ చేస్తాము అంటే మీకు పాలించేటువంటి అధికారం లేదు. దయచేసి మొత్తం ఈ ఈ రాజకీయ నాయకులందరూ కూడా రిటైర్ అయిపోయి వెళ్ళిపోండి, కొత్త తరం వస్తుంది, బాగు చేసుకుంటాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.